Hyderabad GHMC ప్రధాన కార్యాలయం ముందు కాంట్రాక్టర్లు ఆందోళనకు దిగారు. పదిహేను వందల కోట్ల రూపాయల బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. బకాయిలు వెంటనే చెల్లించకపోతే అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించారు. పద్నాలుగు నెలలుగా పెండింగ్ బిల్లులు క్లియర్ కాకపోవడంతో కొంతమంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం మా సమస్యను పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వడ్డీలకు ఇంట్లో బంగారు ఆభరణాలు సైతం తాకట్టు పెట్టి నగరంలో పదిహేను వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామన్నారు. దీనికోసం కొత్తగా ఏర్పాటైన జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్స్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళనను ఉధృతం చేస్తామన్నారు.
ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. కాంట్రాక్టర్ల ఐక్యత. One V one V one V one. కాంట్రాక్టర్ల ఐక్యత, కాంట్రాక్టర్ల.
ఇంట్లో నాకు ఇద్దరు చిన్న పాపలు ఉన్నారు. వాళ్ళకి స్కూల్ జాయిన్ చేయడానికి కూడా డబ్బులు లేవు. గత పదిహేను నెలల నుంచి వెళ్ళిగా అప్పులోళ్ళు నా దగ్గర పది మంది లేబర్ వర్క్ చేశారు. వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వకపోతే ఇంటికి ఇంటి మీదకి వచ్చి రాళ్లతో కొట్టే పరిస్థితి వస్తుంది. గత సంవత్సరంలో కూడా మా బ్రదర్ సూసైడ్ చేసుకొని చనిపోయిండు ఈ బిల్లులు రాక. కనుక మాకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించి మాకు న్యాయం చేయాలని మీ మీడియా ముఖంగా.
ఇమ్మీడియట్గా స్పందించి రావాల్సిన బకాయిలను వెంటనే రిలీజ్ చేయకపోతే మాత్రం
ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. కాంట్రాక్టర్ల ఐక్యత. One V one V one V one. కాంట్రాక్టర్ల ఐక్యత, కాంట్రాక్టర్ల.
ఇంట్లో నాకు ఇద్దరు చిన్న పాపలు ఉన్నారు. వాళ్ళకి స్కూల్ జాయిన్ చేయడానికి కూడా డబ్బులు లేవు. గత పదిహేను నెలల నుంచి వెళ్ళిగా అప్పులోళ్ళు నా దగ్గర పది మంది లేబర్ వర్క్ చేశారు. వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వకపోతే ఇంటికి ఇంటి మీదకి వచ్చి రాళ్లతో కొట్టే పరిస్థితి వస్తుంది. గత సంవత్సరంలో కూడా మా బ్రదర్ సూసైడ్ చేసుకొని చనిపోయిండు ఈ బిల్లులు రాక. కనుక మాకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించి మాకు న్యాయం చేయాలని మీ మీడియా ముఖంగా.
మొత్తం కూడా ఇక్కడ రోడ్స్ ఏర్పాటు చేశారు. రోడ్స్ ఏర్పాటు చేసి పోలీస్ ఇక్కడ పోలీస్ బారికేడ్
కాంట్రాక్టర్ల ఐక్యత.
అప్పులోళ్ళు తమ.